క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది it's a you know completely a different you know concept altogether.
Hmm.
Okay, now zeros and ones గురించి మాట్లాడుకున్నాం కదా.
హ్మ్.
Either it will be zero or one, right? But in quantum కంప్యూటింగ్లో ఏంటంటే అది జీరోనో ఉండదు, వన్నో ఉండదు. ఓకే, సో క్యూబిట్స్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది జీరో కాదు, వన్ కాదు, it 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 can have both the states at the same time. So ఇది కాన్సెప్ట్ కొంచెం ఇది ఉంటుంది.
హ్మ్.
బట్ ఏంటి అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ ఏ కంప్యూటింగ్ వచ్చినా, ఓకే, ఇప్పుడు మనం అనుకున్న జీపీయూస్ కానీ నెక్స్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ చిప్ అనేది ఇంపార్టెంటే కదా.
అవును.
Without chip technology, so even recently Microsoft revealed that they have a breakthrough in quantum computing, right?
హ్మ్.
It is also a chip, right? So ఈ టెక్నాలజీ మీరు నేర్చుకుంటే it will be there for you know some more time.
Okay.
Okay,
and మీ ప్రకారము ఈ ఫీల్డ్ అప్కమింగ్ టెన్ ఇయర్స్లో ఎంత వ్యాలిడ్గా గ్రో అవుతుంది?
ఒక ten years back mobile phone compare చేయండి, ఈ రోజు ఉన్న మొబైల్ ఫోన్ కంపేర్ చేయండి. సో ఇక్కడే గ్రోత్ కనిపిస్తుంది కదా మనకి.
ఎగ్జాక్ట్‌లీ.
ఇంకా టెన్ ఇయర్స్ తర్వాత మీరు ఎలాంటి మొబైల్ ఫోన్ కావాలనుకుంటారు?
కీప్యాడ్ నుంచి ఇక్కడికొచ్చి. మేబీ ఫోనే లేకుండా కళ్ళకే కట్టేస్తారు ఇంకా.
Something, right? For that technology develop అవ్వాలి అంటే కంప్యూటింగ్ అనేది ఇంపార్టెంటే కదా, చిప్ అనేది ఇంపార్టెంటే కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో డెఫినెట్గా చిప్ చిప్ వరల్డ్ అనేది it it grows.